హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను శాలిని. మనం ఇప్పుడు బిగ్ బాస్ షో అయితే దాంట్లో ఉన్న కంటెస్టెంట్స్ గురించి మనం కొన్ని విషయాలు తెలుసుకుందాం. సో ఎవరెవరు బిగ్ బాస్ షోలో కంటెస్టెంట్స్ ఉన్నారో, వాళ్ళు ఆడే గేమ్స్ కానీ, వాళ్ళు ఆడే ఆటలు కానీ, వాళ్ళు ఆడేది బిగ్ బాస్ షోలో నాగార్జున ఏదైతే చెప్తున్నాడో వాళ్ళైతే బిగ్ బాస్ షో గేమ్ ఆడటం మటుకి విచ్చల విడిగా ఆడుతూ ఉంటారు. కింద పడి కొట్టుకోవడం, లేవడం, పైన పడటం, ఎవరికి వాళ్ళే విచ్చలు విడిగా అయిపోయింది అసలు. అది షో అంటారా, బిగ్ బాస్ షో అంటారా అసలు? అట్లా ఆడియన్స్కి చూసేలా మంచిగా నచ్చేలా గేమ్ ఆడితే మంచిగా ఆడియన్స్కి ఓట్లు వేస్తుంటారు. సో వాళ్ళు ఆడే గేమ్స్ కన్నా లవ్ స్టోరీ, లవ్ ట్రాక్ అయితే బీభత్సంగా నడుస్తుంటుంది. వాళ్ళకి యుగో ఫీలింగ్, మళ్ళా ఒకరి మీద ఒకరు యుగో ఫీలింగ్ పెట్టుకోవడం, నువ్వంటే నేను, నేనంటే నువ్వు, కొట్టుకోవడం, తిట్టుకోవడం, జుట్లు పీక్కోవడం. లేడీస్ అయితే విపరీతంగా ఉన్నారు. ఎంత దారుణంగా కొట్టుకోవడం అంటే అంత దారుణంగా, మగవాళ్ళని లేదు, లేడీస్ అని లేదు, ఎట్లన్నా అట్లా కొట్టుకోవడం. ఇది బిగ్ బాస్ షో. నాగార్జున చెప్పే గేమ్ ఏంటి, మీరు ఆడేది ఏంటి? దీంట్లో ఆడేవాళ్ళు కొంతమంది అయితే ఉన్నారు. యష్మిక, నిఖిల్, ప్రేరణ, విష్ణుప్రియ, పృథ్వీ, సీత, సో మణికంఠ, ఆదిత్య అయితే ఎలిమినేట్, వీకెండ్ ఎలిమినేట్ అయింది. సో వీళ్ళలో ఆడే వాళ్ళు అయితే యష్మిక ఒకటి, ప్రేరణ. గేమ్ అయితే వీళ్ళు మంచిగా ఆడుతుంటారు. సో కొంతమంది అయితే ఆడే వాళ్ళకన్నా వ్యతిరేకంగా, వాళ్ళకి వ్యతిరేకంగా తను ఆడుతుంది, నేను ఎందుకు ఆడకూడదు అన్న కాన్సెప్ట్తో వాళ్ళు కొట్టుకోవడమే కానీ తిట్టుకోవడం, విపరీతంగా తిట్టుకోవడం, నువ్వంటే నువ్వు, నేనంటే నేను, ఎట్లా అసలు ఎట్లా పొట్టు పొట్టు మనం కొట్టుకోవడం, ఇదే గేమ్. లేడీస్కి ఒక పద్ధతి అని లేదు, ఏమీ లేదు, ఆడుకోవడమే. గేమ్ లో ఇట్లా ఎన్నో ఎన్నో జరుగుతూ ఉంటాయి. సో గేమ్ లో జరిగేది కాక వాళ్ళ లవ్ ట్రాక్ అయితే ఎంతవరకు ఎంత దూరం వెళ్తానే ఉంటది. అది మెయిన్ ఇంపార్టెంట్ వాళ్ళకి. గేమ్ ఆడే కన్నా వాళ్ళ జరిగే విషయాలు మటుకి వాళ్ళకి ఇంపార్టెంట్. ఒకరి మీద ఒకరు సాడీలు చెప్పుకోవడం అయితే మెయిన్. దీనికి ఎంతో మంది కామెంట్స్ కూడా చేస్తున్నారు, ఇది అసలు గేమేనా, చెత్త చెత్తగా ఉంది గేమ్ అయితే, ఇది అసలు దీన్ని గేమ్ అంటారా? అసలు ఓట్లు వేసి వాళ్ళు ఎట్లా వేస్తారు? ఆడియన్స్ చూసే వాళ్ళకి నచ్చాలి కదా, నచ్చితే కదా వాళ్ళకి ఓట్లు వేయటానికి. వాళ్ళకి నచ్చకుండా ఎట్లా ఓట్లు వేస్తారు? మీరు అట్లా ఆడుతున్నారా? అలా లేదు, విపరీతంగా లవ్ ట్రాక్ నడిపించుకోవడమే. ప్రతి ఒక్కరు బిగ్ బాస్ షోలో ఉన్న వాళ్ళంతా లవ్ ట్రాక్ మీదే నడుస్తుంది. సో ఇంకా కొంతమంది కంటెస్టెంట్లు అయితే ఉన్నారు. ఆ నైనిక, నవిబి, అంటే వీళ్ళు నవి నవిబిల్ అయితే చీప్. అయితే కొంతమంది అయితే పృథ్వీ, సీత, పృథ్వీ సీత అయితే గేమ్ మంచిగా ఆడుతుంటారు. వీళ్ళు మాటలు కానీ, వీళ్ళు చేసే పనులు కానీ ఎంత మంచిగా ఉంటాయంటే అంత మంచిగా ఉంటాయి. సో యస్మిక, నిఖిల్, ప్రేరణ. యస్మిక, నిఖిల్ వాళ్ళిద్దరైతే గేమ్ మంచిగా ఆడుతుంటారు, మంచిగా మాట్లాడుతుంటారు. నాగార్జున ఏదైతే చెప్తుంటారో అవే మంచిగా ఫాలో అయ్యి ఆడుతూ ఉంటారు. సో వాళ్ళు ఆడే గేమ్లో కొట్టుకోవటం ఎక్కువ ఉంటుంది. ఏంది ఇది? ఇది బిగ్ బాస్ షోనా? ఇట్లా నేను ఆడేది గేమ్? ఒకరికి ఒకరికి పొంతం లేకుండా ఆడటం, కింద పడి దొర్లాడటం, కొట్టుకోవడం, పడుకోవడం, దొర్లాడడం. నైట్ వచ్చేసరికి ఫుడ్ మీద నాదా, నేను ఎందుకు చెయ్యాలి, నేను చెయ్యను, నేను ఎందుకు ఇవ్వాలి, నేను ఎందుకు టీ పెట్టాలి, నేను ఎందుకు చాయ్ పెట్టాలి అనేది బిగ్ బాస్ షోలో చర్చ నడుస్తూనే ఉంటుంది. ప్రతి ఒక్కరి కంటెస్టెంట్ అయితే నేనైతే చెయ్యను, నేను ఎందుకు చెయ్యాలి, నేను ప్లేట్లు నేను కడగను, అంత క్లీన్ చేసుకోవడానికి కూడా ఎంతో బద్ధకం వాళ్ళకి. అట్లాంటి బిగ్ బాస్ కంటెస్టెంట్ వాళ్ళందరూ చేసే పనులు తక్కువ, చేసే లవ్ ట్రాక్ అయితే ఎక్కువ నడుస్తుంటది. సో వాళ్ళలో నడిచేది మంచిగా ఆడేదైతే యస్మిక, ప్రేరణ, వీళ్ళిద్దరైతే మంచిగా గేమ్లో మంచిగా ఆడుతుంటారు. నాగార్జున చెప్పిన విషయాలు చేస్తుంటారు, గేమ్లు ఎట్లా ఆడాలనేది కూడా చెప్తూ ఉంటారు. సో మాట్లాడటం కానీ, ఒకరితో ఒకరితో మంచిగా మాట్లాడటం కానీ మంచిగా ఆడుతూ ఉంటారు. సో అలాంటప్పుడు మిగతా వాళ్ళైతే నేను ఎందుకు ఆడాలి మీతో, నేను ఆడను, నేను చెయ్యను, నేను ఏది చెయ్యను, నేను ఈ డ్యాన్స్ చేస్తా, నేను చెయ్యను. ఇంకొకరు ఇట్లా మగవాళ్ళు అయితే మరీ పొట్టు పొట్టుమని లేడీస్ మీద. మణికంఠ, ఆదిత్య, నైనిక. నైనిక అయితే డేంజర్ జోన్ లో ఉంది. తనైతే చాలా ఇబ్బంది పడుతుంది. తన బిగ్ బాస్ షోలో ఉన్న కానించి తను ఎంత ఇబ్బంది పడుతుందో అంత ఇబ్బంది పడుతుంది. గేమ్ మంచిగా ఆడుతుంది, మళ్ళా ఒక్కటేమో తిట్టుకోవడం, పొట్టు పొట్టు మంది తిట్టుకోవడమే, కొట్టుకోవడం, వీళ్ళు చేసేది అదే బిగ్ బాస్ షోలో. ఇంకేమన్నా ఉందా? ఆడియన్స్ చూసి ఏమన్నా చేస్తున్నారు అసలు? మొత్తం చూస్తే నాగార్జున వీక్లీలో వచ్చి క్వశ్చన్స్ కొన్ని అడుగుతూ ఉంటాడు. లే సార్ నేను ఇట్లా చేసా, లే సార్ నేను ఇట్లా చేసా, నేనే మంచి చేస్తున్నానని ఒక్కొక్కరు లేసి మాట్లాడుతూ ఉంటారు. ఇది ఎంతవరకు కరెక్ట్? చూస్తూనే ఉంటారు కదా ఆడియన్స్, ఆడియన్స్ చూస్తూనే ఉంటారు ఎవరు ఎట్లా మంచిగా ఆడుతున్నారా లేదా అనేది. సో కంటెస్టెంట్ అయితే బిగ్ బాస్ షోలో ఉన్న కంటెంట్లు అయితే ఒక్కరు కూడా మంచిగా ఆడట్లేదని ఆడియన్స్ అయితే చెప్తున్నారు. సో కొంతమంది ఆడే వాళ్ళు అయితే ఉన్నారు, అది కూడా తెలుస్తుంది. సో దీనికి సంబంధించి కొంతమంది అయితే వాళ్ళు గేమ్ మంచిగా ఆడుతుంటే ఓట్లు ఎక్కువ ఉంటాయి. మధ్య మధ్యలో వీక్లీలో టూ త్రీ ఇద్దరు ముగ్గురు ఎలిమినేషన్ ఎందుకు అవుతున్నారు? వాళ్ళు ఆడే గేమ్ నచ్చక, వాళ్ళు ఆడే కంటెంట్ మంచిగా ఉండదు, ఆ గేమ్ అస్సలు నచ్చదు ఆడేది. తిట్టుకోవడమే, లేస్తే తిట్టుకోవడం, గొడవలు అదే. తిండి దగ్గరకు వచ్చేళ్ళకి గొడవలే, పడుకునే దగ్గర గొడవలు, మార్నింగ్ లేచి నైట్ పడుకునేంత వరకు గొడవలతోనే ఉంటారు, కొట్టుకోవడం. ఇది వాళ్ళు చేసే బిగ్ బాస్ షోలో గేమ్. సో వీక్లీలో ఇద్దరు ముగ్గురు ఎలిమినేషన్ ఎందుకు అవుతున్నారు? వాళ్ళు మంచిగా ఆడుతుంటే కదా. ఒక్కొక్కరు తిట్టుకోవడమే, వాళ్ళ ఆ అమ్మాయి ఇట్లా అంటుందని, తను ఇట్లా అంటుందని, ప్రేరణ ఇట్లా అంటుందని, నైనిక ఇట్లా అంటుందని, మణికంఠ ఇట్లా అంటున్నారు అని చెప్పి, సీత ఇట్లని, పృథ్వీ ఇట్లని, ఇలా అందరి మీద ఒకరి మీద ఒకరు చెప్పుకోవడం తప్పించి గేమ్ గేమ్ లాగా ఆడుతున్నారు అసలు. ప్రతి ఒక్కరు ఇట్లానే గొడవలు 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 గొడవలు. ఆ గొడవలు ఏమో కానీ సాఫీగా గొడవలు ఎట్లా సాగుతున్నాయో అట్లానే లవ్ ట్రాక్ కూడా ప్రతి ఒక్కరికి అట్లానే సాగిపోతుంది ఆ బిగ్ బాస్ షోలో అయితే. చూసిన వాళ్ళకి ఛీ ఇది బిగ్ బాస్ షోనా, ఎందుకు ఇట్లా తయారైంది, ఇట్లా చేస్తున్నారండి బిగ్ బాస్ షోలో అని ఆడియన్స్ అయితే పొట్టు పొట్టు మంది తిట్టుకుంటున్నారు. మీరు చేసే ఎవరికి కనిపించవు, చూసే వాళ్ళకి కనిపిస్తాయి. ఆ షోలో మీరు ఆడుతుంటే ఆడియన్స్ చూసే వాళ్ళకి కనిపిస్తుంటాయి అన్నమాట. సో ఆదిత్య నైనిక డేంజర్ జోన్లో ఉంది, నవబిల్ చీప్. సో నిఖిల్, నిఖిల్ అయితే ఓకే, మంచిగా ఆడుతుండు, మంచి గేమ్ ఆడుతుంటాడు, మంచి సలహాలు ఇస్తుంటాడు, వాళ్ళకి ఇట్లా అని చెప్తుంటాడు, వీళ్ళకి ఇట్లా అని చెప్తుంటాడు. కొంతమందికి వ్యతిరేకంగా ఉంటుంది, కానీ వాళ్ళకి అది నచ్చదు. నేను ఇట్లానే చేస్తా, నేను ఇట్లానే చేస్తా, మీకెందుకు అనేది కొంతమంది మాట్లాడుతూ ఉంటారు. కానీ ఇట్లా ఒకరికి ఒకరికి పోటీ పోటీగా ఆడుతూ వ్యతిరేకంగా మాట్లాడుకుంటూ ఆ గేమ్లో ఆడుతూ ఉంటారు. దాన్ని బిగ్ బాస్ షోలో అందరూ చూసే వాళ్ళకి మెంటల్ వస్తూ ఉంటుంది, ఇది బిగ్ బాస్ షోనా, ఇట్లా ఆడుతున్నారు, దరిద్రంగా ఆడుతున్నారు, ఎంత దారుణంగా ఆడుతున్నారంటే తిని తిండి దగ్గర, ప్లేట్లు కడుక్కునే దగ్గర, వంటలు చేసుకునే దగ్గర, కిచెన్లో నాకు ఛాయ్ కావాలని కిచెన్లో ఛాయ్ కాడ నుంచి నైట్ తినే పడుకునేదాకా ఏది మీరు మీరు చేస్తుంది ఎందుకు కరెక్ట్గా ఏదైనా చేస్తున్నారా? కొంతమంది మంచిగా చేస్తున్నారు పద్ధతిగా, ఇంకా కొంతమంది అయితే ఇంకా లవ్ ట్రాక్ మీదే నడుచుకుంటూ పోవడమే బిగ్ బాస్ షోలో జరిగేది ఇది. సో నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం.